ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై యూట్యూబ్ చానల్ బి ఫ్రెండ్స్ సింపల్గీ బసారు మె ఆడే నోడ మొదలగే నొగరి బె మెత్త స్వల్ప తొడ్డే కాళ్ళు హీని ఇవి అందరూ పర్వాల హాకొ బ నన్ను ఇదవే అంత హీని అసే అదే ఒకరు నెలకూ ఉల్ కి ఆనంతరం ముణా ఇన్నో మెణికాయ బి స్వల్ప జీ ఈరుళి కూడా స్వల్ప ఎన్నె హాకం ఈరుపుగా వరకు రోస్ట్ మిమ్ అది ఫ్రెండ్స్ నన్ను స్వల్ప ఎణు ఈ కేంపర్గు రోస్ట్ మొంతి ಸ್ವಲ್ಪ ಟೈಮ್ ಹಿಡಿಯುತ್ತೆ ಈ ಸಾಂಬಾರು ಮಾಡಲಿಕ್ಕೆ ಅದು ತುಂಬ ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ ಆನಂತರ ಸ್ವಲ್ಪ ಕೊತ್ತಂಬರಿ ಸೊಪ್ಪನ್ನ ಹಾಕ್ಕೊಂಡು ಫ್ರೈ ಮಾಡ್ಕೊತ ಇದ್ದೀನಿ ಅದಕ್ಕೆ ಸ್ವಲ್ಪ ಸಾಂಬಾರು ಪುಡಿನ ಇದ್ದೀನಿ ನಾನು ಮೊದಲಿಗೆ ತೋರಿಸಿದ್ನೆಲ್ಲ ಬೇಳೆ ಅದನ್ನು ಹುಷಾರು ಹಾಕಿಸ್ಕೊಂಡು ಹಾಯಿತು ಅದಕ್ಕೆ ಸ್ವಲ್ಪ ನಾನು ಸೊಪ್ಪನ್ನ ಸಣ್ಣಗೆ ಹೆಚ್ಚಿ ಹಾಕ್ಕೊಂಡಿದ್ದೀನಿ ಅದನ್ನು ಒಂದು ವಿಶಲ್ ಹಾಕಿಸ್ಕೊತೀನಿ ಸೊಪ್ಪು ಸೊಪ್ಪು ಸೊಪ್ಪನ್ನು ಕಟ್ ಮಾಡಿ ಹಾಕ್ಕೊಂಡಿರೋದ ಒಂದು ವಿಷಯಲ್ಲಿ ಹಾಕಿಸ್ಕೊತೀನಿ ಸೊಪ್ಪು ಜಾಸ್ತಿ ಬಂದರೆ ಚೆನ್ನಾಗಿರಲ್ಲ ಅಲ್ವ ಅದಕ್ಕೆ ನಾನು ಡ್ರೈ ರೋಸ್ಟ್ ಮಾಡ್ಕೊಂಡಿದ್ನ ಆಮೇಲೆ ಸೊಪ್ಪು ಬೇಯಿಸಿರುವಂಥ ಸೊಪ್ಪು ಸ್ವಲ್ಪ ಬೇಳೆ ಎಲ್ಲ ಮಿಕ್ಸ್ ಮಾಡಿ ಕ್ಲೀನಾಗಿ ಅದನ್ನು ಸ್ವಲ್ಪ ಹಾಕ್ಕೊಂಡು ಮಿಕ್ಸಿಗೆ ಮಿಕ್ಸ್ ಮಾಡ್ಕೊತೀನಿ ನಂತರ ನಾನು ಈ ಸೊಪ್ಪು ಬೇಯಿಸ್ಕೊಂಡಿರ್ತಲ್ಲ ಅದನ್ನು ಸಪ್ರೇಟ್ ಮಾಡ್ಕೋಬೇಕು ನೀರು ಮತ್ತು ಸೊಪ್ಪು ಕಾಳು ಎಲ್ಲ ಸಪ್ರೇಟ್ ಮಾಡ್ಕೋಬೇಕು నీరు ఇల్దే ఇరవర మాకో ఆ నర నేను సాబారీ ఒగరణ హాకొతీని తప్ తప్లి తగ్గుతీ ఆ తప్పళి ఎణి హాకొతీ ఒందూర స్పూన్ అంటు ఎంత అదే జీగా మొత్త సె నోడ్తాయిబోదు ఎణ కాలంతర జీగా మొత్త సె హే ఆ నంతర కొ స్వల్ప కొత్తు కర్వేం సొప్పన హాకొతీని కర్వేసట అంతర ఈి హోరుళిన ఫ్రై మాట్ ఫ్రై మాకు నంతర నోడ్తాయిబోదు నీ ఫ్రై అంతర రుబ్బ హాకొతీ నన్ను నీరు ఎస్ట్ బె నీరు అంటు మిక్సీ జార్లో తొలగో నో నూర ఏంతీందే నీరు హాక ఆ సొప్పు బేసిరంత నీరల్ ఆ నీర హాకొంతీని స్వల్ప ఋచికి తు ఉ నోడ్తాయిబోదు నేను సొప్న బేసి నిమగ్గెస్ సాంబార్ బో అద్రమే నూ సొప్పకి నీరుబిట్టు బేస్కో నేను స్వల్ప బేగ్రీ స్వల్ప హాకస్కో బేయస్కుంటే స్వల్ప హీని తర్బులు చనం కదుర్స్కో సా కదిలీకి సాారా ఈ ర సాంారు కదీతాయితే సాంబార్ రెడీ ఆగి అది కద్రు చన సాంబార్ రెడీ ఆగి ఆ నర నేను సొబ్కి ఒక్కరణ హోతీని వన్ బి తినీ బాణ్లకి వన్ స్పూన ఎన్నె హాకొతీ ఒక్క స్పూన్ అన్నె హాకెం ఎణ నర అదూ కూడా జీర్కే సకొతీని ఆ నంతర స్వల్ప గర్భం సొప్పన హోతీ గర్భం సొప్పు చటపట నంతరచిట్క ఈ మెణ్సినాయ ఎరడూ హాకొని ఫ్రై మాకుతీరు కేంపాలు వరకు ఫ్రై మాకు నిమగే బేగ ఫ్రై ఆకే నేను స్వల్ప ఉప్పున హే బేగ ఫ్రై ఆగ ఈ నోడ్తాయిబోదు నేను ఉప్పు స్వల్ప హాకుంటు ఫ్రై మాకుతీరుళిన ఈ ఫ్రై అది నంతర సొప్పు బేసిరంత సొప్పు బ అదన్న హోతాదీనీ ఆ నంతర అదే స్వల్ప తెయ కొత్తబ్రి సొప్పు హిట్ మిక్స్కొంతి నోడ్తాయిబోదు నీవు తయ స్వల్ప కొత్తబ్రి సొప్పు బు మిక్స్ ఆగు ఫ్రెండ్స్ ఇష్ట సొప్పన బేస్కు ఉగురక్రీ ఒగరనే హగీత ఇష్ట ఫ్రెండ్స్ స్వల్పత్తు ఆ గ్యాస్ ఫ్లోో ఫ్లేమల్ ఇట్టుకొ స్వల్పట్టే సొప్పు కూడా రెడీ ఆగతూ అసే ఫ్రెండ్స్ బసారు ముద్ద రెడీ ఆ ఇష్ట లైక్ మి కమెంట్ మి సబ్స్క్రైబ్ థ్యాంక్ యూ